Hi friends, welcome to our channel. ఈరోజు సింపుల్గా బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని దానిలో నూనె, నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి, అప్పుడు మనకి బగారా టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఎసరు పోసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఎసరు తేలిన తర్వాత కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. దీని ఫుల్ వీడియో కోసం మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఒకసారి ఇట్లా బగారా రైస్. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీనిలోకి మటన్ కర్రీ చేసా. చికెన్ కానీ మటన్ కర్రీ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.